హాయ్ హలో, Golden Spark ఛానల్కు స్వాగతం. బంగారం రేట్లు తగ్గుతాయా? దీపావళికి ముందు బంగారం ఆభరణాలు, నాణేలు, బిస్కెట్లు, బార్లపై జీఎస్టీ రేట్లు తగ్గుతాయా అని అంచనాలు వేస్తున్నారు. జీఎస్టీ సవరణల అంచనాల ప్రకారం బంగారంపై ఆసక్తి రేకిస్తుంది. 79వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జీఎస్టీలో వచ్చే సంస్కరణల గురించి సంకేతాలు ఇచ్చారు. రత్నాలు, ఆభరణాల సంస్థలు బంగారం, వెండి, నాణేలు, ఆభరణాలు, బిస్కెట్లు మరియు బార్లపై జీఎస్టీ రేట్లలో సవరణ కోసం ఎదురుచూస్తున్నాయి. బంగారంపై జీఎస్టీ రేట్లలో స్వల్ప తగ్గింపు కూడా సానుకూల ప్రభావం చూపుతుందని భావిస్తున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం 24 క్యారెట్లకి 22 క్యారెట్లు బంగారం మీద జీఎస్టీ 3% వసూలు చేస్తుంది. బంగారం తయారీపై 5% జీఎస్టీ వేస్తుంది. దీన్ని కస్టమర్ భరిస్తాడు. ఎగ్జాంపుల్కి బంగారంపై జీఎస్టీ 50,000 రూపాయలకి 3% చొప్పున 1,500 రూపాయలు, తయారీ ఛార్జీలపై 10,000 రూపాయలకి 5% ప్రకారం జీఎస్టీ 500 రూపాయలు, మొత్తం జీఎస్టీ 2,000 రూపాయలు పడుతుంది. ఆన్లైన్ బంగారంపై జీఎస్టీ. ఆన్లైన్ కొనుగోళ్లపై 3% జీఎస్టీ వర్తిస్తుంది. పెట్టుబడుల కోసం ఆన్లైన్లో అనేక పథకాలు ఉన్నాయి. Gold ETF, sovereign gold bond మరియు మ్యూచువల్ ఫండ్స్. క్లియర్ ట్యాక్స్ ప్రకారం ఈ గోల్డ్ ఫండ్స్ బంగారంపై జీఎస్టీకి లోబడి ఉండవు. అయితే ఈ పథకాలకు సంబంధించిన సర్వీస్ ఛార్జీలు, మెయింటెనెన్స్ ఫీజులు లెక్కించబడ్డాయని చూసుకోవాలి. ఎందుకంటే అవి 18% జీఎస్టీని ఆకర్షించవచ్చు. ఈరోజు బంగారం ధరల మార్పులు ఉన్నాయి. బంగారం ధరలు స్వల్పంగా తగ్గింది. 24 క్యారెట్లు 1 గ్రాముకు ₹10,075 ఉంది. 22 క్యారెట్ల బంగారం ధర 1 గ్రాముకు ₹9,235 ఉంది. 18 క్యారెట్ల బంగారం ధర 1 గ్రాముకు ₹7,556 ఉంది. ఈరోజు వెండి ధరలు 1 కేజీ ₹1,26,000 ఉంది. నిన్నటికి ఈ రోజుకి 1,000 రూపాయలు తగ్గింది. ప్లాటినం 10 గ్రాములు ₹37,220. నిన్నటికి ఈ రోజుకి 360 రూపాయలు తగ్గింది. Golden Spark ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.